రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏదైతే గడిచినటువంటి 5 ఏళ్ళు దా కృష్ణన్న ఏం ప్రాబ్లం గవర్నర్ మాత్రమే అడ్డుకోగలరు కాబట్టి ఈ యొక్క అంశాన్ని గవర్నర్ దృష్టికి తీసుకుని వెళ్ళి పేదవాళ్ళకి అందాల్సినటువంటి నాణ్యమైనటువంటి వైద్యం, అందుబాటులోకి రావాల్సినటువంటి వైద్యం ఖచ్చితంగా అందేటట్టుగా పేదవాడికి హక్కుగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక ఉద్యమం కింద తీసుకుని వెళ్ళాలి అని చెప్పి పేరు పేరున అందరినీ కోరుకుంటూ 5 నిమిషాలని మన తాలూకా ఆలోచనలకి పూర్తిగా తూట్లు పొడుస్తూ ఎక్కడ ఈ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో మంచి పేరు వస్తుంది, ప్రజలు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈ కాలేజీల యొక్క నిర్మాణాన్ని నిర్వీర్యం చేసేటటువంటి ఆలోచన చేసింది ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు ప్రభుత్వం తాలూకా బాధ్యత విద్య కానీ అందుబాటులోకి తీసుకుని రావాలనేటువంటి లక్ష్యంతో ప్రారంభించినటువంటి ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తా ఉందో. ఉందా? 5 నిమిషాలు ఆపుతున్నా. అలాగే కృష్ణ అందుబాటులోకి తీసుకుని రావాలనేటువంటి లక్ష్యంతో ప్రారంభించినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దానిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలను సేకరణ చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం, దానిని ఈవేళ ప్రతి ఊరిలోనే కూడా ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పని కారణంగా పేదవాడు ఏ రకంగా నష్టపోతాడు అనేటువంటిది వారికి అవగతం చేసి వారి ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి గవర్నర్ గారి దృష్టికి కూడా ఈ యొక్క అంశాన్ని తీసుకుని వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాస్తవానికి మీ అందరికీ గుర్తుండి ఉండాలి, మన బుల్లెద్దులపాలెం గరగలంపాలెం గ్రామాలకి సంబంధించిన హెల్త్ సెంటర్ దగ్గర నుంచి మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి కూడా ఓ గ్రామ సచివాలయం ఉండాలి, దానికి అనుబంధంగా ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఉండాలి. ఎవరికి ఏ రకమైనటువంటి వైద్య సేవలు అవసరమైనా కూడా వారి గ్రామంలోనే అందుబాటులో ఉండేటటువంటి వ్యవస్థని తీసుకుని రావాలి అని చెప్పి ఆవేళ ఈ హెల్త్ క్లినిక్లు తీసుకుని రావడం జరిగింది. అలాగే ప్రతి మండలానికి కూడా కనీసం 2 పిహెచ్సిలు ఉండాలి అని చెప్పి, ప్రతి నియోజకవర్గానికి ఒక సిహెచ్సి ఉండాలి అని చెప్పి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఏరియా హాస్పిటల్ ఉండాలి అని చెప్పి, ప్రతి జిల్లాలోనే కూడా ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉంటే సూపర్ స్పెషాలిటీ సేవలు మనకు అందుబాటులో ఉంటాయనేటువంటి ఉద్దేశంతోనే ఆవేళ ఈ యొక్క ప్రభుత్వ మెడికల్